హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాము. jimmichu ఫ్యాబ్రిక్ ఆన్లైన్లో చాలా మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి sarees jimmichu. వీటిలో మనం fabric బిట్స్ కలెక్షన్ అయితే తెప్పించాం. 4 మీటర్ల బిట్టు, 2 ముక్కల sarees, ప్యూర్ క్వాలిటీలు వస్తాయి, లో బడ్జెట్లో వస్తాయి. jimmichu sarees అంటే మీకు అందరికీ ఐడియా ఉంది కదా, లేస్ బార్డర్ వచ్చి ఎంత కాస్ట్ ఉన్నాయో. కానీ మన దగ్గర బొటిక్ కస్టమర్స్కి అలాగే రెగ్యులర్గా రిటైల్గా తీసుకొని కస్టమైజ్ చేయించుకోవడానికి ఫ్యాబ్రిక్లో కలర్స్ 25 to 30 colours వచ్చినాయి, చాలా బాగుంటాయి. 4 మీటర్లు wholesale ప్రైస్ 150 రూపాయలు మేడం. సింగిల్ wholesale ప్రైస్ నేను 150 రూపాయలు అని చెప్పాను. అలాగే 10 పీసెస్ బండిల్ కనుక మీరు తీసుకున్నట్టయితే 250 రూపాయలు తగ్గి 1250 రూపాయలకే వచ్చేస్తుంది. 10 కాంబో తీసుకోవాలి, వితౌట్ సెలక్షన్, సెలక్షన్ అయితే ఉండదు. కాంబో ప్యాక్ గా తీసుకుంటే 1250 రూపాయలు. అలాగే 2 ముక్కల చీరలు ఒకటి 250 రూపాయలు. కాంబో ప్యాక్ 5 ఉంటుంది వితౌట్ సెలక్షన్. ప్రతి కాంబో ప్యాక్ కి 5 sarees మనం సెలెక్ట్ చేసి పెడతాము, 1000 రూపాయలు. మీకు ఏదైనా సరే కాంబో ప్యాక్ ప్రైస్ వేరుగా ఉంటుంది, సింగిల్ పీస్ wholesale ప్రైస్ వేరుగా ఉంటుంది. ఇదిగోండి jimmichu ఫ్యాబ్రిక్, చాలా చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి fabric అండి. ఇది 2 ముక్కల చీర, సేమ్ ఇలాగే మనకి 4 మీటర్ ఏక బిట్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా, చిన్నపిల్లల ఫ్రాక్స్ కి, మదర్ అండ్ డాటర్ అంటే మీకు ఒకే కలర్ 2 బిట్లు కావాలన్నా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. అలాగే ఇవన్నీ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. సెండ్ మీ పిక్స్ అని నేను వీడియోలో ఒక శారీ పట్టుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి కలెక్షన్ మీరు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో సెండ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. 5000 అబోవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఓ మంచి బెనిఫిట్ ఆఫర్ ఏంటి, free shipping, all India free shipping అనేది 5000 అబోవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఉంది. వీటితో పాటు fabric బిట్లు 2 మీటర్లు, 3 మీటర్లు, 4 మీటర్లు చాలా వచ్చినాయి. ఈ వీడియోలో అవి షేర్ చేయట్లా, కలెక్షన్ అయితే వచ్చింది. షాప్కి విజిట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం నేను షేర్ చేస్తున్నాను ఇన్ఫర్మేషన్ అనేది. అలాగే ప్యూర్ మలబరీ సిల్క్ 1500 రూపాయలు sarees ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వాటికి సంబంధించినటువంటి పిక్స్ కూడా రెడీగా ఉన్నాయి. కావాలన్న వాళ్ళు సెండ్ మీ పిక్స్ అంటే మీకు అవి కూడా పిక్స్ చేస్తాం. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. సింగిల్ శారీ కాస్ట్ 250 రూపాయలు అని చెప్పాను. ఇదిగోండి ఈ విధంగా 5 sarees కాంబో ఉంటుంది మనకు. 5 sarees కాంబో 1000 రూపాయలు, ఒకటి 250 రూపాయలు. మీకు వాటికి సంబంధించిన పిక్స్ సపరేట్ గా ఉంది. ఇలా కాంబో ఆఫర్ ఉంటుంది కదా, వీటికి సంబంధించిన కాంబో పిక్స్ కూడా రెడీగా ఉన్నాయి. మీ కాంబోలన్నీ కూడా ఫోటోషూట్ చేసి మీకు రెడీగా ఉన్నాయి కాబట్టి సెండ్ చేస్తాం. మీకు నచ్చినటువంటి కాంబో తీసుకోవచ్చు. కాంబోలో ఇదే మేము ఇస్తాము అనే కండిషన్ అయితే లేదు. మీకు నచ్చినటువంటి కాంబో తీసుకోవచ్చు. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు మన నెంబర్కి హాయ్ అని పెట్టి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మీకు వాట్సాప్ స్టేటస్లో మాత్రం అప్డేట్స్ వస్తాయండి. ఇదిగోండి, మన అప్డేట్స్ అనేది ప్రతిరోజు కూడా వస్తూనే ఉంటాయి. మీకు ఏదైనా కావాలంటే ఇలా నేను అప్డేట్స్ అనేది షేర్ చేస్తాను కాబట్టి మీకు నచ్చినటువంటి అన్నీ కూడా తీసుకోవచ్చు. సో హాయ్ అని పెట్టి సేవ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మనకి పిక్స్కి సంబంధించిన లింకులు కూడా మేము షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మీకు ఏదైనా సరే పిక్, ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది, మీకు పిక్స్కి సంబంధించిన లింకు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఈ లింకులో ఇలా క్లిక్ చేస్తే ఓపెన్ అని ఉంటుంది కదా, ఈ ఓపెన్ క్లిక్ చేస్తే పిక్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి మేడం. చాలా మంది కూడా పిక్స్ ఓపెన్ అవ్వట్లేదండి అంటున్నారు. ఎందుకంటే యాజ్ it ఈస్గా ఆ లింక్ మీద క్లిక్ చేయాలి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు పిక్స్ ఈ విధంగా ఉంటాయి. మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసి మీకు కావాల్సినవి వాట్సాప్లో మాకు సెండ్ చేయొచ్చు. ఇదిగోండి, ఇదే కావాలి, ఇది స్క్రీన్ షాట్ తీయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసి మీకు కావాల్సినటువంటి అన్ని కూడా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో సెండ్ చేస్తే మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. డైలీ అప్డేట్స్ నేను యూట్యూబ్ వీడియోలో కంటే కూడా ముందుగా అప్డేట్ వాట్సాప్ స్టేటస్లో చేస్తాను, అలాగే వాట్సాప్ కమ్యూనిటీలో చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp Community link ఉంది, ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. తర్వాత స్టేటస్లో మాత్రమే మీరు ఐటమ్ డిస్క్రిప్షన్ గురించి ఇస్తున్నారండి, కమ్యూనిటీలో పెట్టట్లేదు అని అంటున్నారు. ఏం లేదండి, కమ్యూనిటీలో ఎందుకు పెట్టట్లేదు అంటే మెమరీ స్పేస్ ఎక్కువగా ఆక్యుపై చేస్తుందనే ఉద్దేశంతో నేను చేయట్లేదు. మీరు ఎప్పుడైనా సరే ఒక నెంబర్కి, కాంటాక్ట్ నెంబర్కి ఆ కాంటాక్ట్ ఓపెన్ చేసి మీడియా అనేది సెలెక్ట్ చేసుకొని విజిబిలిటీ అనేది ఆఫ్ చేసుకుంటే పిక్స్ అయినా వీడియోస్ అయినా మీకు మీ సెల్ ఫోన్లో డౌన్లోడ్ అవ్వవు. దానివల్ల మీ మెమరీ స్పేస్ అనేది కూడా ఈజీగా ఉంటుంది. ఎలాగో నేను చూపిస్తాను మేడం. మీకు వాట్సాప్లో ఈ విధంగా కాంటాక్ట్స్ అనేది విజిబుల్ అవుతాయి కదా. ఏదో ఒక కాంటాక్ట్ నేను డెమో చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఓపెన్ చేసిన తర్వాత సైడ్ ఉన్న 3 డాట్స్ కనుక మీరు క్లిక్ చేసినట్టయితే ఇక్కడ వ్యూ కాంటాక్ట్ అనేది ట్యాప్ చేయండి. వ్యూ కాంటాక్ట్ ట్యాప్ చేసి మీడియా విజిబిలిటీ అనేది ట్యాప్ చేయండి. ఇక్కడ నో అనే ఆప్షన్ ఉంది కదా, నో ఆప్షన్ అనేది మీరు క్లిక్ చేసినట్టయితే నో అని చేసి ఓకే క్లిక్ చేయాలి. ఆటోమేటిక్గా మీకు ఎటువంటి పిక్స్ వీడియోస్ వచ్చినా కూడా మీ మెమరీలోకి అనేది డౌన్లోడ్ అవ్వవు. నేను కమ్యూనిటీలో ఇంక నుంచి వాయిస్ మెసేజ్లతో పాటు కొద్దిగా వీడియోలు కూడా పెడుతున్నాను. మీ మెమరీ ఆక్యుపై చేయకుండా ఉండటం కోసం ఈ టిప్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో మీరు హ్యాపీగా ఈ విధంగా మీడియా విజిబిలిటీ అనేది ఆన్ నో అనేది పెట్టుకుంటే ఎవరి అయితే ఇంపార్టెంటో ఎవరి అయితే ఇంపార్టెంట్ కాదు అనేది రెండు కూడా మీరు సెట్టింగ్లోకి వెళ్ళి కూడా చేసుకోవచ్చు, మీడియా విజిబిలిటీ నో అని. కాకపోతే టోటల్గా ఎటువంటి వచ్చినా కూడా మీ మెమరీలోకి రావు. కానీ జనరల్గా బిజినెస్ sarees పిక్స్ వీడియోలు అంటే అది అంత నెసెసరీ ఏం కాదు కాబట్టి మీరు ఇలాంటి కాంటాక్ట్స్కి మీడియా విజిబిలిటీలోకి వెళ్ళి నో అని పెట్టుకుంటే ఎటువంటి మెమరీ కూడా ఆక్యుపై చేయదు. సో కమ్యూనిటీలో జాయిన్ అయ్యే వాళ్ళకి ఇండివిజువల్గా మీకు మెసేజ్లు వస్తాయి కాబట్టి ఈ టిప్ చెప్తున్నాను, దాన్ని ఫాలో అవ్వండి. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి తెలిపోదాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కలర్ చార్ట్ బాగుంటుంది, క్వాలిటీ అన్ని కూడా చాలా fine quality madam. 2 cuts అవడం వల్ల కొద్దిగా అన్ఫినిష్డ్ గా ఉంటుంది. ఇవే తానుల్లో మీకు ఐడియా ఉంటుంది కదా, తానులో ఫుల్ ఫినిషింగ్ గా ఉంటుంది, దీనికి డబుల్ రేట్ ఉంటుంది. ఇవేంటంటే 2 కట్స్ fabric 4 మీటర్ బిట్లు కాబట్టి కొద్దిగా అన్ఫినిష్డ్ గా ఉంటుంది. వీడియోలో మాత్రం చూడటానికి బాగుంటాయి కాబట్టి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకునే వాళ్ళకి ముందుగానే చెప్తున్నాను, ఐరన్ చేస్తే స్మూత్ గా ఉంటుంది మేడం. ఇవన్నీ కూడా 2 కట్స్ షేడ్స్ అయితే చూస్తున్నారు కదా, మనకి ఇందులో 25 షేడ్స్ అయితే వచ్చినాయి. ప్రతి ఒక్క షేడ్ కి 8 నుంచి 15 sarees అయితే వచ్చినాయి. Dark colours, light colours mix and match గా వస్తాయి. ఇదిగోండి బండిల్స్, ఈ విధంగా బండిల్స్ కూడా వచ్చేస్తాయి కాబట్టి రీసెలర్స్ బండిల్ టు బండిల్ అనేది పర్చేసింగ్ చేసుకునే వాళ్ళకి ఈ విధంగా బండిల్స్ ఉంటాయి. చూసారు కదా, నేను వీడియోలో కూడా చూపిస్తాను, కానీ ముందుగా ఏదో మనకి క్వాంటిటీగా వచ్చింది. jimmichu ఫ్యాబ్రిక్ అనేది ట్రెండింగ్ కాబట్టి క్వాంటిటీగా తెప్పించాము. చూసారు కదా, షేడ్స్ అయితే అన్నీ కూడా ఒకే షేడ్ లో కూడా మనకి లైట్ అండ్ డార్క్, ఈ రెండు చూడండి, లైట్ అండ్ డార్క్ షేడ్స్ అనేది వచ్చేసినాయి. సో కావాలన్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్ బుకింగ్స్ అనేది అయిపోతున్నాయి. 250 రూపాయలు సింగిల్ శారీ. కాంబో ప్యాక్ 5 తీసుకున్న వాళ్ళకైతే wholesale ప్రైస్ 200 రూపాయలకే మనకు వచ్చేస్తుంది. అయితే కాంబో ప్యాక్ అనేది మేము ఫోటో షూట్ చేసి ఉంటాం కదా, మీకు నచ్చినటువంటి కాంబో ప్యాక్ అయితే మొత్తం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఎన్ని కావాలంటే అన్ని ఒకే షేడ్లో మనకి 10, 15 కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ నేను సింగిల్ సింగిల్ వీడియోలో షేర్ చేస్తాను. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, రెండు ముక్కల చీర 250 రూపాయలు. ఇంకా ప్లెయినే కాబట్టి నేను ఫ్రంట్ సైడ్ చూపిస్తాను. అలాగే క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది మేడం. వీటికి కస్టమైజ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు లేస్ బార్డర్, మీకు నచ్చినటువంటి లేస్ బార్డర్ కనుక కస్టమైజ్ చేయించుకుంటే చాలా బాగుంటాయి. వీటిలో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఇలా మీకు స్క్రీన్ షాట్ తీసుకున్నా పర్వాలేదు, ఇవన్నీ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. చూడండి, మిల్క్ వైట్, డల్ వైట్ అంటారు, మిల్క్ వైట్ అంటారు. అలాగే magenta pink colour combination. Colours అన్ని కూడా ఎక్సలెంట్ మేడం, చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా. అలాగే లక్స్ గ్రీన్. మీకు jimmichu ఫ్యాబ్రిక్ లో మాక్సిమం లైట్ కలర్సే వస్తాయి, డార్క్ కలర్స్ అనేది చాలా తక్కువ వస్తాయి. మీరు ఆన్లైన్ లో చూస్తున్నారు కదా, jimmichu ఫ్యాబ్రిక్ ఆల్మోస్ట్ మనకి లైట్ కలర్సే వస్తాయి. చూడండి, dark green colour, magenta pink colour combination చూసారు కదా, అన్ని కూడా మనకి లైట్ కలర్స్ డార్క్ కలర్స్ వస్తాయి అన్నాను కదా. చూడండి, ఇదైతే చాలా ఫ్రూట్ కలర్ మ్యాచింగ్ అండి, లైట్ లక్స్ గ్రీన్. ఇక fabric అయితే ఉంటుంది మేడం, చాలా స్మూత్ గా ఉంటుంది, ఎటు షైనింగ్ వస్తుంది.
అలాగే sarees పర్పస్ మనం క్రియేషన్ చేసుకోవడానికి కూడా లైట్ కలర్స్ కి బాగుంటాయి. దీని కనుక డిజైనర్ బ్లౌజ్ కనుక ఏదైనా మీరు కస్టమైజ్ చేయించుకున్నారనుకోండి, హెవీ వర్క్ ఇప్పుడు వస్తున్నాయి కదా, కంప్యూటర్ వర్క్ బ్లౌజులు, మగ్గ వర్క్ బ్లౌజులు, అవి కనుక చేయించుకుంటే చాలా క్లాసీ లుక్ వచ్చేస్తుంది. సూపర్ టేస్ట్. 250 రూపాయలు ఒక చీర. 5 sarees కాంబో పిక్స్ మేము పెడతాం కదా, మీకు నచ్చిన కాంబో తీసుకుంటే 1000 రూపాయలు. 5000 రూపాయలు పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. ఈ కలెక్షన్ షోరూమ్ లో కూడా అవైలబుల్ గా ఉంది. వీటితో పాటు 2, 3, 4 మీటర్ బిట్స్ కలెక్షన్ కూడా చాలా వచ్చింది. చూడండి, ఫ్యాన్సీ కలర్. ఇది పర్టికులర్ కలర్ అని కూడా చెప్పడానికి వీలు కాదు కాబట్టి నేను ఫ్యాన్సీ కలర్ అని చెప్పేశాను. ఇది కూడా లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు నేను 2 కట్స్ ఏదైతే చూపిస్తున్నానో అలాగే వీటిలోనే 4 మీటర్ల బిట్లు ఉంటాయి. అవి ఒకటి 150 రూపాయలు చెప్పాను కదా. 10 పీసెస్ బండిల్ కనుక తీసుకుంటే 1250 రూపాయలు. అంటే యాక్చువల్గా 1500 అవుతుంది కదా. 1250 రూపాయలకే మీకు ఇంకా స్పెషల్ ఆఫర్ అనేది ఇస్తాం మేడం. ఒకటి కొన్న వాళ్ళకి 10 కొనే వాళ్ళకి ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది మేడం, అది కూడా ముందుగానే చెప్తున్నాను. ఇదిగోండి చూడండి, డార్క్ నాచు గ్రీన్, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్, అన్ని కూడా చాలా బాగుంటాయి. నేను డైరెక్ట్ గా ఇలా కింద వేసేస్తున్నాను, మీకు ఫోటోషూట్ చేసి రెడీగా ఉన్నాయి కాబట్టి హ్యాపీగా సెండ్ మీ పిక్స్ అని పెడితే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాను. ఇది చూడండి, light sky blue colour, dark నెమలి పింఛం బ్లూ అండి, నేవీ బ్లూ లాగా ఉంది. డార్క్ నెమలి పింఛం బ్లూ. 2 మీటర్ 2 ముక్కల చీర 5.5 మీటర్ నుండి 6 మీటర్లు వస్తుంది. మనకి మెజర్మెంట్ గురించి ఇప్పటి వరకు నేను చెప్పలేదు. 5.5 మీటర్ నుండి 6 మీటర్లు వస్తుంది మేడం. కలర్స్ అయితే చాలా ఉన్నాయని చెప్పాను కదా, 25 షేడ్స్ వచ్చినాయి. Light onion pink, light onion pink madam. అలాగే ఇది చూస్తున్నట్టయితే lemon yellow colour combination, gold mix అయ్యి లైట్ లెమన్ ఎల్లో వచ్చింది. Next fancy green colour combination, ఏ కలర్ ఆ కలర్ అన్నట్టుగానే ఉందండి. ఇది బాగుంది, ఇది బాగలేదు అని కదా, ట్రెండింగ్ లో ఉన్న కలర్స్, ట్రెండింగ్ లో ఉన్న ఫ్యాబ్రిక్స్ అన్ని బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ మిక్స్ అవుతుంది, కలనేత షేడ్ లాగా ఉంది. నెక్స్ట్ పీచ్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, పీచ్ కలర్ కాంబినేషన్. అలాగే రీసెల్లర్స్ అయినా రిటైలర్స్ అయినా ఆన్లైన్ లో పర్చేసింగ్ చేసినప్పుడు పార్సల్ రిసీవ్ అవ్వగానే ఖచ్చితంగా వీడియో షూట్ అనేది మీరు ఫుటేజ్ అనేది కావాలి. ఎందుకంటే అందులో ఏదో తప్పు జరిగిద్దని కాదండి, ఫుటేజ్ ఉందనుకోండి మీరు అడగటానికి బాగుంటుంది, మీరు సమాధానం చెప్పడానికి బాగుంటుంది. సో వీడియో ఫుటేజ్ మాత్రం కావాలి. డైలీ అప్డేట్స్ మాత్రం వాట్సాప్ స్టేటస్లో కావాలన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు యాక్చువల్గా ఇవి నేను వీడియో చేసే ముందు కంటే కూడా వాట్సాప్ స్టేటస్లోనే ముందు అప్డేట్ చేశాను. ఇలాంటి అప్డేట్స్ ముందుగా మీకు రావాలనుకుంటే కమ్యూనిటీ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకుంటే వాట్సాప్ స్టేటస్లో మాత్రం మీకు అప్డేట్స్ వస్తాయి. ఇది చూడండి, మనకి డార్క్ చిల్లీ రెడ్, మనకి dark chilli red Jimmy Choo fabric madam. ఇవన్నీ కూడా నేను చూపిస్తుంది. ఇది చూడండి, ఇది కూడా ఫ్యాన్సీ కలరు.
pink colour combination. ఈ విధంగా మనకి షేడ్స్ అనేది 25 షేడ్స్ వచ్చినాయి. ఇప్పటి వరకు నేను సింగిల్ పీస్ కి సంబంధించినటువంటి కలెక్షన్ అయితే షేర్ చేశాను. 5 పీసెస్ కాంబో ఎలా ఉంటుంది మీ అందరికీ కూడా ఒక కాంబో సెట్, ఒక 2 కాంబో సెట్స్ నేను శాంపిల్ చూపిస్తాను. ప్రతి 5 sarees కలర్ మ్యాచింగ్ మేము ఎలా సెట్ చేసి మీకు పిక్స్ అనేది పెడతాం, చూసేద్దామా? 5 మీటర్ కాంబో సెట్ ఇదిగోండి. పర్పుల్ కలర్ ఒకటి వచ్చింది, డార్క్, ఇవన్నీ కూడా డిఫరెంట్ షేడ్స్ అండి. నెమలి పింఛం గ్రీన్ అంటారు, అలాగే pink colour combination, third colour combination, fourth colour combination light green colour, fifth colour combination onion pink. చూసారు కదా, 1 2 3 4 5. ఈ 5 కలర్స్ కాంబో సెట్ గా మేము ఫోటో షూట్ చేసి మీకు ఫొటోస్ అనేది సెండ్ చేస్తాము. ఇక fabric అయితే చాలా స్మూత్ గా ఉంటుంది మేడం, చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. సో కాంబో సెట్ తీసుకుంటే మీకు 1000 రూపీస్కి wholesale ఇంకా స్పెషల్ ఆఫర్ అనేది వచ్చేస్తుంది, 1000కి 5. ఇంకో కాంబో సెట్ కూడా చూపిస్తాను, చూసేద్దాము. Dark maroon mix magenta pink అండి, ఇది డార్క్ కలరు. నెక్స్ట్ చూడండి, ఇది ఒక గ్రీన్ కలర్ షేడ్ ఇచ్చాడు. Third pink colour shade, fourth colour combination, fifth colour combination. ఈ 5 కలర్స్ కాంబో ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా నేను కాంబో సెకండ్ కాంబో అనేది మీకు ఎగ్జాంపుల్ కోసం చూపించాను. ఈ విధంగా 5 కలర్ కాంబినేషన్ తో కాంబో ఉంటుంది. 1000 రూపాయలు కాంబో సెట్, ఒకటి 250 రూపాయలు. వీటిలోనే 4 మీటర్ల కలెక్షన్ ఉందండి, సేమ్ ఇవే కలర్ మ్యాచింగ్, అది కూడా చూసేద్దాం. 4 మీటర్లు ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. 4 మీటర్లు ఏక బిట్ ఎలా ఉంటుంది అనేది ఓపెన్ చేస్తాను చూడండి. మనకి 4 మీటర్లు ఏక బిట్ jimmichu fabric లో మనకి ఫుల్ డిమాండ్ అండి. ఇది 4 మీటర్స్ బిట్స్ బొటిక్ వాళ్ళు ఎన్ని వస్తే అన్ని మా దగ్గర ఆన్లైన్ లో బుక్ చేసుకుంటున్నారు. లాంగ్ ఫ్రాక్స్ కానీ మరి కస్టమైజ్ చేయించుకుంటారు కదా, ఆ విధంగా 4 మీటర్లు చూడండి. ఇది యాక్చువల్గా 4 మీటర్లు అన్నాము, సరిగ్గా చెప్పాలంటే 4.5 మీటర్ ఉందండి. అన్నీ 4.5 మీటర్ రావు, ఎక్కడైనా ఒకటి 4.5 మీటరు, 4.35 కూడా వస్తాయి. తానులో లాస్ట్ బిట్లు కదా, అందువల్ల అలా వస్తాయండి. ఇంకోటి ఏంటంటే 150 రూపాయలు ఒక బిట్టు. మనకి jimmichu fabric 150 రూపాయలు 4 మీటర్లు అంటే ఎంత special price. So video release అయిన వెంటనే కూడా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు పిక్స్ సెండ్ మీ అంటే మీకు పిక్స్ షేర్ చేస్తాం. రీసెలర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక్కొక్కరు 20-30 పీసెస్ బుక్ చేసుకుంటారు.
కొంతమంది ఏంటంటే వీడియో కాల్లోనే సెలెక్ట్ చేసుకుంటారు. సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి స్లాట్స్ అనేది ఇస్తున్నామండి. మీరు మాకు ఒక 2 అవర్స్ 3 అవర్స్ బిఫోర్ చేస్తే మీ స్లాట్ అనేది ఒక 3 అవర్స్ తర్వాత బుక్ చేస్తాము. ఎందుకంటే ముందుగానే స్లాట్స్ అనేది బుక్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు వీడియో కాల్ చేస్తూ ఉంటారు మా వాళ్ళు. వీడియో కాల్ అయిన వెంటనే అందరికీ రిక్వెస్ట్, వీడియో కాల్ అయిన వెంటనే పేమెంట్ మాత్రం వేసేయండి మేడం, ఎక్కువసేపు ఉంచొద్దు. ఎందుకంటే పక్కన స్టాక్ మీరు సెలెక్ట్ చేసుకున్న స్టాక్ పక్కన పెట్టిన తర్వాత మా వాళ్ళు వేరే వారికి చూపించరు. వేరే ఉద్దేశం కాదు, మాకు బిజినెస్ కోసమే వీడియో కాల్ చేస్తున్నాము. మీరు వెంటనే వేసారనుకోండి, మాకు కూడా హ్యాపీగా ఉన్న స్టాకే వేరే వాళ్ళకి చూపిస్తూ ఉంటాము. అలా కాకుండా వీడియో కాల్లో సెలెక్ట్ చేసి వద్దు అని అంటే మాత్రం రెడ్ మార్క్ మాత్రం పెడుతామండి, వాళ్ళకి ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ ఉండదు. అది కూడా ముందుగానే చెప్తున్నాం. మీరు కావాలంటేనే వీడియో కాల్ చేయండి. అలా ఇప్పటి వరకు ఎవరికి జరగలేదు, మొన్న ఒక్కరికి జరిగింది కాబట్టి అదొక ఎక్స్పీరియన్స్గా మేము తీసుకున్నాము. వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసి పక్కన పెట్టి కాసేపు కొద్దిసేపు తర్వాత అని మాత్రం చెప్పొద్దు మేడం. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని చూసేద్దాం, చాలా బాగున్నాయి చూడండి. Green colour combination, dark green colour, అన్నీ కూడా ఇవన్నీ కొత్తగా ఏమి ఉండవండి. ఇంతకు మునుపు మనం రెండు ముక్కలు చీర చూసినటువంటి దాంట్లో ఇవి 4 మీటర్లు. ఇదిగోండి గ్రీన్ కలర్, కాకపోతే అది రెండు ముక్కలుగా వచ్చింది. 6 మీటర్లు, 5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది. ఇదైతే ఏక ముక్క వస్తుంది, 4 మీటర్ల నుంచి 4.5 వస్తుంది. అన్నీ కూడా కలర్స్ అవే అండి, స్పెషల్గా ఏమి ఉండవు. కాకపోతే 4 మీటర్ బిట్స్ కలెక్షన్ కూడా మీకు షేర్ చేయాలని కదా అనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇంకా కలర్స్ సేమ్ అవే కాబట్టి వీడియో లెంత్ అయిపోతుంది. దీని తర్వాత నేను ప్యూర్ మల్బరీ సిల్క్, ప్యూర్ అండి. మార్కెట్ ప్రైస్ 2250, మన దగ్గర wholesale ప్రైస్ 1500 రూపీస్. అవి కూడా అంతే. 10 sarees కనుక తీసుకుంటే మీకు స్పెషల్గా ఎంత తగ్గుతుందో తెలుసా మేడం? మీరు 10 sarees 15,000 పే చేయాల్సిన ప్లేస్లో 13,000 పే చేస్తే చాలు. 2,000 మీకు డిస్కౌంట్ అనేది అడిషనల్గా వస్తుంది. కాంబో ఆఫర్లు మీకు 250 రూపాయల దగ్గర స్టార్ట్ అయ్యి 2,000 రూపాయల వరకు ఉంటాయి. మీ ఇప్పుడు కాటన్ sarees నిన్న ఏం చేసాము, 20 sarees బుక్ చేసుకున్న వాళ్ళకి 800 రూపాయలు తగ్గించాము. 300 600కి 2 పెట్టాం కదా, 600కి 2 అయ్యి 20 sarees బుక్ చేసుకుంటే 5,200 అన్నాము, అంటే మీకు 800 తగ్గింది. ఇప్పుడు 2 కట్స్ చేస్తున్నాము, 250 రూపాయలు. 10 sarees బుక్ చేసుకున్న వాళ్ళకి 225 రూపాయలకి, అంటే 10 sarees మీద 250 రూపాయలు మనకి అడిషనల్ డిస్కౌంట్ వచ్చేస్తుంది రీసెలర్కి 2,250 రూపాయలు. ఇవి మల్బరీ సిల్క్ ఏంటంటే మీకు 15,000 రూపాయలు 10 sarees, మీరు 13,000 రూపాయలు అంటే 2,000 రూపాయలు మీకు అడిషనల్ డిస్కౌంట్ వస్తుందండి. ఎప్పుడైనా సరే సింగిల్ పీస్ కాస్ట్ వేరుగా ఉంటుంది, బల్క్ గా తీసుకునే కాస్ట్ వేరుగా కూడా ఉంటుంది. మీరు ఇదే బేల్ తీసుకున్నారనుకోండి ఇంకొద్దిగా వేరియేషన్ కూడా వస్తుంది. మొన్న నేను కాటన్ sarees అయితే ఓపెన్ చెప్పేస్తున్నానండి, 20 తీసుకున్న వాళ్ళకి 5,200 ఇచ్చాము. అంటే మీకు బేలుకి వచ్చేటప్పటికి ఎంత అవుతుందండి? 100 sarees 26,000 అవుతుంది. అలా కాకుండా 100 చీరలు కనుక తీసుకుంటే 25,000కే ఇచ్చాం.
ఏంటంటే 10 pieces bundle, single piece, bale to bale cost వేరు. మేము బిజినెస్ అనేది బల్క్గా చేయాలనే ఉద్దేశంతోనే మీరు నమ్మినా నమ్మకపోయినా 5 రూపీస్ 10 రూపీస్తో కూడా చేస్తాం. కాకపోతే హండ్రెడ్స్ ఆఫ్ పీసెస్ మాకు అవుట్పుట్ అనేది హండ్రెడ్స్ ఆఫ్ పీసెస్ ఉంటాయి కాబట్టి మాకు వర్కౌట్ అయిపోయింది. Less profit more turn over మా కాన్సెప్ట్ అది, less profit more turn over. 5200 నేను 20 sarees ఇచ్చాను అంటే 260కి ఇచ్చాను. అదే 100 sarees కనుక మీరు తీసుకుంటే, కొంతమంది అడుగుతున్నారు 100 sarees తీసుకుంటాము మాకు ఎంత ఇస్తారు అని. 1000 రూపాయలు ఇంకా అడిషనల్ గా తగ్గిందండి. 26,000 రూపాయలు అవ్వాల్సింది 25,000 రూపాయలు. మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ మావే. 5,000 పర్చేజింగ్ చేసినప్పుడు షిప్పింగ్ ఛార్జ్ ఎలా ఫ్రీ ఇస్తున్నామో, బేల్ టు బేల్ తీసుకున్న వాళ్ళు కూడా షిప్పింగ్ ఛార్జ్ అనేది ఫ్రీ అండి. ఆల్ ఇండియా మీకు ఏదో నైబర్ స్టేట్ పక్కన ఈ కండిషన్స్ ఏం అప్లై లేవు మేడం. మాకు కావాల్సిన బిజినెస్ బల్క్గా ఇవ్వండి. ఎక్కడో ఉండి నా కర్ణాటకలో నుంచి కూడా ఆర్డర్లు ఎందుకు వస్తున్నాయి అని అంటే, నా దగ్గర ప్రొడక్ట్ తీసుకున్న వాళ్ళకి జెన్యున్ ప్రైస్ అనిపిస్తే నాకు బల్క్గా ఆర్డర్లు వస్తున్నాయి. సో మీరు కూడా అందరికీ చెప్తున్నాను, ఒకటే కొనండి, నచ్చింది అనుకోండి తర్వాత బల్క్గా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆన్లైన్ అంటే మంచిది అమ్మే వాళ్ళు ఉన్నారు, డూప్లికేట్ది అమ్మే వాళ్ళు ఉన్నారు. డోలా సిల్క్ ఇప్పటికీ నా దగ్గర 275లోనూ అమ్ముతున్నాను, 350లోనూ అమ్ముతున్నాను, 400లోనూ అమ్ముతున్నాను. అది wholesale ప్రైస్ అనమాట చెప్తుంది. చూస్తున్నటువంటి వెరైటీ మ్యానిక్విన్ కట్టినటువంటి మల్బరీ సిల్క్ అండి. ఇది మన దగ్గర ప్యూర్ 1500 రూపాయలు మేడం. మనకి క్వాలిటీ fabric అంతా కూడా హెవీ క్వాలిటీ ప్యూర్ fabric అనమాట. నేను ఫోల్డింగ్ చేసింది కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ కి ఈ విధంగా మస్టర్డ్ లో వచ్చేసింది. మొత్తం మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ కాకుండా ఇక్కడ వీవింగ్ మనకి క్రేపర్ జరీ కూడా వస్తుంది. ఇదిగోండి వీవింగ్. అలాగే ఇది fabric చాలా స్మూత్ గా ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే ఈ fabric అనేది మలబరీ సిల్క్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది. అలాగే ఇక్కడ జరీ కూడా మనకి గుచ్చుకోకుండా స్మూత్ గా ఉంటుంది. ఇమిటేషన్స్ అయితే కొద్దిగా గుచ్చుకుంటాయి, ఇదైతే గుచ్చుకోదండి. మనకి శారీ విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ కలెక్షన్ అంతా కూడా fancy patterns, different colour combinations అయితే వచ్చేస్తాయి. అలాగే మనకి పళ్ళు కూడా రిచ్ గా ఈ విధంగా ఇచ్చేస్తాడు. ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. పళ్ళు కూడా ఈ విధంగా రిచ్ గా ఇచ్చేస్తాడు. ఇక దీనికి సంబంధించినటువంటి కలెక్షన్ 850 రూపాయలు ఉన్నది. ఇదే ప్రింట్ మన దగ్గర 850లో కూడా ఉంది. అలాగే 1590లో కూడా ఉన్నాయి, 1500 రూపాయలు కూడా ఉన్నాయి. సో రీసెల్లర్స్ అయినా రిటైలర్స్ అయినా మీకు కావాల్సినటువంటి రేంజ్ అడిగితే దానికి సంబంధించినటువంటి పిక్స్ పెడతాం. ఫోటో షూట్ చేస్తే రెండు ఒకేలా ఉంటాయి, అది ఖచ్చితంగా గ్యారంటీగా చెప్తున్నా. కాతే మీరు పార్సిల్ రిసీవ్ చేసుకున్న తర్వాత రెండింటికి వేరియేషన్ మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. ఇది చూడండి, మనకి సేమ్ ఇదే ప్రింట్, ఇది 1500 రూపాయలు. ఇది వేరే, మనకి మలబరీ సిల్క్ కాదు, ఇది వేరేదనమాట. జరీ బార్డర్ వస్తుంది. సేమ్ ఇదే ప్యాటర్న్ మా దగ్గర 850లో కూడా ఉన్నాయి. చూద్దాం ఉండి అది కూడా. సో వీడియోలో డైరెక్ట్ గా చూపించేసాను అనుకోండి, మీకు ఒక సందేహం అనేది లేకుండా ఉంటుంది.
ఇదిగోండి, ఇది 1200 రూపాయలకు సంబంధించిన రేంజ్. ఇదిగోండి చూడండి, ఇది 800 రూపాయలు, ఇది 1200 రూపాయలు. రెండు ప్రింట్లు ఒకేలా ఉన్నాయి, రెండు జరీ బోర్డర్ వచ్చినాయి. నేను ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నానంటే ఇదిగోండి, ఇవన్నీ కూడా స్టాక్ హెవీగా తెప్పించాం మేము. తక్కువ రేటు నుండి ఎక్కువ రేటు వరకు మన దగ్గర ఉంటాయి. సో కన్ఫ్యూజ్ మాత్రం అవ్వద్దు. ఇమిటేషన్స్, సెమీ ప్యూరు, ప్యూరు అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా మల్బరీ సిల్క్ అనమాట. మ్యాన్ క్వీన్ కట్టినటువంటి శారీ చూపించాను కదా, అది ఒకటి 1500 రూపాయలు ఆఫర్ ప్రైస్. యాక్చువల్ కాస్ట్ అయితే 2150 రూపాయలు. ఇవి కూడా అంతేనండి. మీరు 10 sarees తీసుకున్నారనుకోండి, మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. 10 sarees తీసుకున్న వాళ్ళకి సపరేటు మళ్ళీ ఇంకా బెనిఫిట్ ఆఫర్ అనేది ఇస్తాము. ఇక లేట్ లేకుండా మనం కలెక్షన్ చాలా ఉంది కదా, చూసేద్దాము. ఇవన్నీ కూడా అవేనండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. నేను 1500 రూపాయల కలెక్షన్ ఎప్పుడు చేయలేదు. 850 ఇది 1200 చేశాను. Dark maroon rust colour combination mixed shade అండి. ఇది చాలా బాగుంటాయి. షేడ్లు అన్ని కూడా చాలా బాగుంటాయి మేడం. చూడండి, ఇవన్నీ కూడా 1500 రూపాయలు. ఇప్పటి వరకు నేను మలబరీ సిల్క్ కలెక్షన్ చేయలేదు, ఎందుకంటే ఇదే ప్రింట్ చూసి వీళ్ళ దగ్గర రేట్ ఎక్కువ అని అనుకుంటారేమో అనే ఉద్దేశంతో చేయలేదు. కానీ మా దగ్గర తీసుకెళ్ళినటువంటి నాన్ లోకల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పారు, సార్ మీరు కలెక్షన్ అంతా వీడియో చేయండి, కాస్ట్లీ కూడా మేము హ్యాపీ, ప్రతిసారి కూడా దూరం నుంచి రావాలంటే కష్టం కదా, మేము తీసుకుంటాము అని అన్నటువంటి వల్ల నేను కాస్ట్లీ sarees కూడా చేస్తున్నాను. వీడియోలో అన్ని రకాలు తక్కువ రేట్లు ఇవి. ఇంతకు మునుపు నేను మిస్ప్రింట్ sarees ఇప్పుడు 490 చూపించాను కదా, అంత మునుపు నేను వేరే ఛానల్లో చేసేవాడిని, అవి కూడా ఈ ఛానల్లోనే చేసేస్తున్నాను నేను. ఎందుకంటే కలెక్షన్ అంతా కూడా మీకు ఒకే చోట చూపించినట్టు ఉంటుందని. ఇది కూడా చూడండి, మెరూన్ కలర్ కాంబినేషన్ కి ఫ్యాన్సీ యాష్ కలర్ కాంబినేషన్. అన్ని కూడా షేడ్స్ అనేది కొద్దిగా డిఫరెంట్ గా ఉంటాయండి. ఇక్కడ డై అనేది కొద్దిగా డిఫరెంట్ గా అయినటువంటి షేడ్స్ అన్నమాట ఇవి. నేను కలర్ చార్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఈ విధంగా చూపిస్తున్నాను. ఫోటో షూట్ చేసి రెడీగా ఉంది. Send me pics mulberry silk అంటే మీకు ఫోటో షూట్ జరిగినటువంటి పిక్స్ అన్ని పంపిస్తాను. చూడండి, అన్ని కూడా ప్రతిదీ కూడా మనకి వెయిట్లెస్ fabric. మీకు కాస్ట్ పెరిగే కొద్ది ఏంటంటే స్మూత్నెస్ వస్తుంది, వెయిట్లెస్ కూడా వస్తుంది మేడం. అదే కాస్ట్ మెయిన్ అండి. ఇది కూడా చూడండి మేడం, చేసే పిండి వంట మనకి నేతితో చేస్తే ఒక రకంగా, డాల్డాతో చేస్తే ఒక రకంగా అండి. ఏంటా బట్టల్ని ఆయన నేతితో డాల్డాతో కంపేర్ చేశారని కాదు, నేతితో చేస్తే దాని కాస్ట్ దాని టేస్ట్ రెండు వేరుగా ఉంటాయి, డాల్డాతో చేస్తే కాస్ట్ టేస్ట్ రెండు మారిపోతాయి. ఇది కూడా అంతే మేడం. ప్యాటర్న్ ఏముందండి, కింద fabric ని బట్టే మనకి కాస్ట్ అనేది బేస్ అయి ఉంటుంది. సో మీకు అర్థం అవడం కోసం ఎగ్జాంపుల్ చెప్పాను. ఇదిగోండి చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉందో చూడండి. ఇవన్నీ ప్యూర్ sarees మేడం. 2150 రూపాయలు మార్కెట్ ప్రైస్. ఇది మా దగ్గర 1500 రూపాయలు wholesale ప్రైస్. అలాగే 10 sarees కనుక తీసుకుంటే ఇంకా డిఫరెంట్ గా నేను మీకు ప్రైస్ అనేది కూడా సెట్ చేస్తున్నాను. చూడండి, అన్ని ఏ షేడ్కి ఆ షేడ్ అన్ని కూడా చాలా బాగుంటాయి. అన్ని ప్యూర్ sarees మేడం ఇవన్నీ కూడా. ఎప్పుడు తక్కువ రేట్లో చేస్తున్నాను కదా, ఎక్కువ రేట్లు కూడా చేస్తున్నాను. అందుకే మీకు వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే కలెక్షన్ అంతా కూడా బాగుంటుంది.
షేడ్స్ చూసారు కదా, చాలా బాగుంది షేడ్. మీకు నచ్చింది ఇలా స్క్రీన్ షాట్ తీసైనా పెట్టుకోవచ్చండి. మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. ఈ కలెక్షన్ మీరు డైరెక్ట్ గా షాప్కి వచ్చి ఒకసారి క్వాలిటీ, నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, షాప్కు రండి, క్వాలిటీ చెక్ చేసుకోండి. అవకాశం ఉంటేనే రిటైల్ అమ్ముతాం మేడం. అందరూ కూడా దయచేసి ఒక విషయంలో సపోర్ట్ చేయాలి. ఇక్కడ అవకాశం ఉంటేనే రిటైల్ అమ్ముతాము. రీసెల్లర్స్ కి మెయిన్ మేము వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మీకు రీసెల్లర్ గురించే మీకు వీడియోస్ ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటాయి. అలాగని మీకు రిటైల్ వస్తే అమ్మమని కాదు. ఇక్కడ ఏంటంటే ఓపెన్ ఉంటుంది, షాప్లో ఏ సారీ కూడా ఓపెన్ ఉండదు. చూడండి అసలు ఎంత ఎక్స్ట్రాడినరీ అండి. మీకు బార్డర్ కూడా చూడండి, ఈ విధంగా వస్తుంది బార్డర్. మీకు బార్డర్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా light colours, dark colours mix and match గా వస్తాయండి. మీకు వీడియోలో చూడటానికి వచ్చినటువంటి షేడే మళ్ళీ వస్తున్నట్టుగా ఉంటుంది, కానీ ప్యాటర్న్ అయితే ఖచ్చితంగా మారిపోతుందండి. ఈ షేడ్ చూడండి, డిఫరెంట్ గా మల్టీ కలర్ షేడ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మల్టీ కలర్ షేడ్స్. బార్డర్ ఈ విధంగా మనకి జరీ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. పింక్ కలర్ కాంబినేషన్, బార్డర్ మనకి ఈ విధంగా పింక్ వస్తుంది. ఎప్పుడైనా ఒకటేనండి, నేను బార్డర్ చూపించినా చూపించకపోయినా పళ్ళు ఏ కలర్ వస్తుందో మనకి బార్డర్ అదే కలర్ వస్తుంది. ఇంత మునుపు ఈ కలర్ చూపించాను, కానీ ఇది మనకి డిజైన్ అయితే మారిపోయింది. ప్యాటర్న్స్ అన్ని అయితే చాలా వచ్చినాయండి. ఇక మీకు వీటికి సంబంధించినటువంటి ఫోటో షూట్ చేసి రెడీగా ఉంది కాబట్టి నేను ప్రతిదీ చూపించట్లేదు మేడం. ఫైనల్ గా ఇదిగోండి, ప్రతిదీ కూడా మలబరీ సిల్క్ లో, సాఫ్ట్ డోలాలో, బెర్బరీ సిల్క్ లో, ఇవన్నీ కూడా ఇంచుమించు ప్యాటర్న్స్ అన్ని ఒకేలా ఉంటాయి. అన్ని కూడా మనకి ఒకేలా ఉంటాయి. కాస్ట్ మాత్రం చూశాను కదా, 800, 1200, 1500. మీకు వేరియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. 1500కి, 1200కి, 800కి. ప్యాటర్న్ ఒకటే ఉండటం వల్ల మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను క్లారిటీ అయితే ఇస్తున్నాను. ఇదిగోండి, మన దగ్గర చెప్పాం కదా, అన్ని రకాలు కూడా తక్కువ రేట్ నుండి ఎక్కువ రేట్ వరకు స్టాక్ తెప్పించాము. ఇంత మునుపు నేను ఎప్పుడు 1500లో వీడియో చేయలేదు కదా, ఆ ఉద్దేశంతో నేను ఈరోజు 1500 రూపాయలకు సంబంధించిన కలెక్షన్ చేస్తున్నాను. ఇంతలా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే, మొన్న నాకు ఒకరు కామెంట్ పెట్టారు, ఇంత మునుపు అన్ని కూడా మీ దగ్గర రేట్లు తక్కువ ఉండేవి, ఇప్పుడైతే అన్ని కాస్ట్ ఎక్కువగా ఉన్నటువంటి ఐటమ్ పెడుతున్నారంటే ఓకే, మీరు కాస్ట్ ఎక్కువ పెంచి వీడియో చేస్తున్నారు అని అన్నారు. కాస్ట్ ఎక్కువ పెట్టి వీడియో చేయటం కాదండి, కాస్ట్ ఎక్కువ ఉన్నటువంటి వెరైటీ కలెక్షన్. ఎందుకంటే మ్యారేజ్ ఫంక్షన్ వాళ్ళు మా దగ్గరికి బాగా వస్తున్నారు. వాళ్ళు తక్కువ రేటు కదని మన దగ్గర ఎప్పుడు తక్కువ రేటు చూపిస్తే వాళ్ళకి ఏంటంటే 2000 3000 పెట్టుబడి చీరలు కూడా అడుగుతున్నారు. వాటికి సంబంధించిన కలెక్షన్ నేను వీడియో చేయటం వల్ల నాకు మొన్న చాలా మంది కూడా వచ్చారు. వాళ్ళ కోసం కూడా నేను చేస్తున్నాను. అచ్చగా రీసెలర్సే కాదండి, ఏదైనా ఫంక్షన్లకి బల్క్ గా తీసుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, మన దగ్గర బాగా తీసుకుంటున్నారు. ఎందుకంటే wholesale ప్రైస్, క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ.
చూసారు కదా మేడం, ఎప్పటి
ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉంది. స్కిప్ చేస్తూ ఉంటారు కదా, సబ్జెక్ట్ మిస్ అవ్వకూడదని చెప్పిన వర్డ్నే అక్కడక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవ్వడం కోసం. సెండ్ మీ పిక్స్ అని షేర్ చేసినట్టే, సెండ్ మీ పిక్స్ అని వాట్సాప్ లో మెసేజ్ చేసినట్లయితే మీ పిక్స్ అనేది షేర్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. 5000 అబౌవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్ కూడా మర్చిపోవద్దండి. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆయన బట్టి సేవ్ చేసుకోండి. వాట్సాప్ స్టేటస్ లో మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. ఇంకా చాలా విషయాలు మీకు చెప్పేశాను. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.